కొమ్మినేని శ్రీనివాస్ గారికి సుప్రీంకోర్టులో భారీ ఊరట వచ్చినటువంటి నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆ అంశాన్ని ఉద్దేశించి ఇది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు గారికి అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటిది అంటూ వాళ్ళు కొన్ని ఆరోపణలు విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
Sir, senior journalist Kommineni Srinivasarao గారి విడుదల అంశం మీద జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఆయన విడుదల అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి చెంపపెట్టు లాంటిది అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు, విమర్శలు చేస్తూ ఉన్నారు. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
కృష్ణ గారు, కొమ్మినేని శ్రీనివాస గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఎటువంటి వ్యాఖ్యలో ఆంధ్రప్రదేశ్ మహిళలంతా చూశారు, ప్రజలందరూ గమనించారు. కేసు చంద్రబాబు గారి పెట్ల, పవన్ కళ్యాణ్ గారి పెట్ల, లేదా పురంధేశ్వరి గారి పెట్ల, కూటమి నాయకులు కాబట్టి ఆ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు లేకపోతే ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి మహిళలు కేసులు పెట్టారు.
అవును.
ఒక కేసు కాదు, దాదాపు 50 56 కేసులు పడ్డాయి. సరే, హైకోర్టు అయితే బెయిల్ నిరాకరించింది, వారు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. పాపం మాట్లాడితే ఆయన ఏమన్నాడండి, నేను అర్భకుణ్ణి, మాకు ఆస్తిపాస్తులు అంతంత మాత్రమే, మా వెనకాల రాజకీయ శక్తులు ఏమీ లేవు అన్నాడు కదా కొమ్మినేని గారు. మరి సుప్రీంకోర్టుకి వెళ్ళి అంత ఖరీదైనటువంటి లాయర్ పెట్టుకున్నటువంటి ఆస్తిపాస్తులు ఎలా వచ్చినాయో, లేకపోతే అర్భకుడికి ఎంత ఇదైందో మనకు తెలియదు. సరే, విషయం ఏంటంటే సుప్రీంకోర్టులో ఆయనకి ఊరట వచ్చింది, బెయిల్ వచ్చింది. సుప్రీంకోర్టు ఏం వ్యాఖ్యలు చేసింది? సరే, నవ్వితే తప్పేంటి అన్నట్టుగా ఒక వ్యాఖ్య చేసింది.
ఎగ్జాక్ట్లీ. అంటే కింద కోర్టులో ఏమో నవ్వినందుకు రిమాండ్కి పంపించారు, కానీ పై కోర్టులో నవ్వితే తప్పేంటి అంటూ ప్రశ్నించారు అంటూ కొన్ని రాతలు రాశారు కొన్ని పత్రికలు.
నవ్వినందుకు తప్పు. ఎస్, అయితే కరెక్టే. నేను అంటే ఏమవుతుందంటే అంటే మనం మన న్యాయ వ్యవస్థను చాలా గౌరవిస్తాం. మనకి ఇష్టంగా వచ్చిన తీర్పులు, ఇష్టంగా లేకపోయినా కూడా న్యాయ వ్యవస్థ మీద భారతదేశంలోని ప్రజలందరికీ కూడా అత్యంత గౌరవం. అందుకనే అలాగని చెప్పేసి వాళ్ళేం దైవాంశ సంభూతులు కాదు. వాళ్ళు అప్పటికున్న పరిస్థితులను బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి వివరాలను బట్టి, సాక్ష్యాలను బట్టి తీర్పులు వస్తూ ఉంటాయి. ఆ తీర్పులు కొన్ని మనకు నచ్చితే, కొన్ని నచ్చకపోవాలి. నచ్చినంత మాత్రానేమో ఆహా ఓహో అనో, నచ్చినంత మాత్రాన ఆ వ్యవస్థను విమర్శించకూడదు. సరే, మన పోరాటం జరగాలి అంటే సామాన్యుల నుంచి కొన్ని కొన్ని ప్రశ్నలు వస్తున్నాయి. కృష్ణ గారు, నవ్వితే తప్పేంటి అన్నాడు. నవ్విన సందర్భం ఎటువంటిదని అడుగుతారు ప్రజలు.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు
అంటే ఒక రాజధాని మీద, రాజధాని ప్రాంతంలో నివసించేటువంటి మహిళల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తుంటే దాన్ని ఖండించాల్సినటువంటి ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక జాబ్ చేస్తూ అసలు దాన్ని ఆ అంశం మీద మాట్లాడితే ఇప్పుడు ఎలా నవ్వుతారు అంటూ చాలామంది ప్రశ్నించారు మహిళలు.
చేస్తూ అంటే నేను అదే అంటాను, ఇందాక చెప్పినట్టుగా నేను సందర్భం ముఖ్యం. ఇప్పుడు ఎవరన్నా పరామర్శకి వెళ్తాం, ఎవరన్నా చనిపోతే అక్కడికి వెళ్తే నవ్వారు అనుకోండి, ఎలా ఉంటుంది? ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప ఎవరు నవ్వడం అనుకోండి వేరే విషయం. కానీ అంటుంది, ఒక పలకరింపుకి వెళ్ళినప్పుడు ఒక బాధలో విషాదంలో ఉన్న వాళ్ళని పలకరించేటప్పుడు నవ్వుతే నవ్వుతే తప్పేంటి అంటే మనం ఏం చేయలేం, నవ్వుతే తప్పేంటంటే మనం ఏం చేయలేం. ఆ సందర్భం అక్కడ ఆయన నవ్విన నవ్వు, లేకపోతే ఆయన అక్కడ జర్నలిస్టు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఖండించకపోవడం, ఆపకపోవడం, ఆ డిబేట్ని అంతటితోటి, లేకపోతే ఆ జర్నలిస్ట్ నుంచి ఆ వ్యాఖ్యలు ఉపసంహరించలేక చేయలేకపోవడం చాలామంది మనసుకు గాయాలు పడ్డాయి. ఎందుకంటే ఆ బాధ పడ్డవాళ్ళు తెలుస్తుంది, ఆ ప్రాంత మహిళలకే కాదు రాష్ట్రంలో మహిళలకు కూడా తెలుస్తుంది ఏంటి మన. ఎందుకంటే ఈ మధ్యకాలంలోనే కృష్ణరాజు గారు కూడా ఆ మాటలు మాట్లాడిన కృష్ణరాజు గారు లాంటి వ్యక్తులు కూడా ఏమన్నాడైనా నేను తప్పు చేసినటువంటి భావన నాకుంది అనేటువంటి మాట. అదే సందర్భంలో మీరు గమనించండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే అరెస్టులు అవుతున్నారో విపరీతమైన వ్యాఖ్యలు చేసి వాళ్ళు అన్న మాటలు చూడండి, మా ఇంట్లో వాళ్ళే మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు, మా ఇంట్లో ఆడవాళ్ళు మమ్మల్ని చిచ్చి అంటున్నారు, ఇలా మాట్లాడకూడదని అనే మాటలు వస్తున్నాయి కదా. అంటుంది అనేక లక్షలాది మంది మహిళలకి గాయపరిచినటువంటి అంశం అది. నవ్వుతే ఏంటి నవ్వకపోతే ఏంటంటే అది సందర్భం ఆ విధంగా కనిపించింది. ఆ న్యాయమూర్తి గారికి ఏమనిపించిందంటే, సరే ఇతను ఏం మాట్లాడలేదు కదా, ఇతను ఏం అనలేదు కదా, దాంట్లో ఉన్న వాళ్ళని ఎక్స్ప్రెస్ చేస్తే తప్పేంటి, మేము అనేక కేసులు నవ్వుతూ ఉంటాం, నవ్వినంత మాత్రాన కాదు కదా అనేటువంటిది ఆయన దృష్టిలో. ఇప్పుడు ఆయన మా దైవ సంభూతిని ఏం కాదు కదండి, ఒక లాయర్ గారు, జడ్జి గారు, ఆయనకి మనసుకు అలా అనిపించింది, ఆ విధంగా చెప్పాడు. సరే భావ ప్రకటన స్వేచ్ఛ లేకపోతే రాజ్యాంగం కల్పించిన హక్కులు ఈ వాటి ద్వారా ఆయన ఏదో బెయిల్ ఇచ్చాడు. బెయిల్ ఇచ్చి కూడా ఏం చెప్పారు ఆయన, కింద కోర్టు కొన్ని కండిషన్స్ పెడితే ఆ కండిషన్స్ ప్రకారం మీరు నడవండి అని చెప్పేసి కండిషన్ పెట్టింది. అది చెప్పుకోవట్లేదు వాళ్ళు, చాలా ఫ్రీగా వెళ్ళిపోక. అంటే ఇప్పుడు కింద కోర్టు ఏదైతే ఉందో బెయిల్ వస్తుంది, వాళ్ళంతా కొన్ని కండిషన్స్ పెడతారు. కొమ్మినేని గారికి ఇక్కడి నుంచి ఇలా వెళ్ళకూడదు, లేకపోతే కొంచెం పాస్పోర్ట్, మనం రకరకాల కండిషన్స్ ఉంటాయి కదా బెయిల్ ఇవ్వడానికి, ఆ కండిషన్స్ అన్ని కొమ్మినేని గారికి పెడతారు. ఏంటంటే నైతికత అనేది ఒకటి ఉంటుందండి. నైతికత న్యాయానికి అందొచ్చు, అందకపోవచ్చు. ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి గారి కేసు ఉంది, ఏం జరిగిందో చూసాం, మరి అతను కూడా బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ వచ్చినంత మాత్రం అతను ఏమీ అక్రమాలు చేయలేదంటే కాదు, సరైన సాక్ష్యాలు లేకపోతే కోర్టులు కూడా ఏం చేయలేవండి. కోర్టులో వాళ్ళ మనసు కూడా తెలుసుకుని కొన్ని ఇది చేసిన తప్పు, కానీ సాక్ష్యాధారాలు చూపించలేకపోయింది. సిబిఐ కానీ సిఐడి కానీ పోలీసులు కానీ సరైన సాక్ష్యాధారాలు చూపించలేని కారణంగా విడుదల చేస్తున్నాం అంటారు. దాని అర్థం అతను తప్పు చేయలేదని కాదు. నేను అంటే వ్యవస్థలో ఎక్కడో చోట లోపాలు ఉంటాయి, దాని తగ్గట్టు సరే ఆయన తీర్పు ఇచ్చినటువంటి తీర్పు మీద మనం ఏం మాట్లాడకూడదు. కానీ సామాన్య ప్రజలకు వచ్చేటువంటి అంశాలు, ఆలోచనలు, అనుమానాలు, విచక్షణ అనేది ఒకటి ఉంటుంది కదా. ఇటువంటి మహిళలను కించపరచడం, పైగా దాన్ని సమర్థించుకోవడం ఏంటంటే ఈరోజు వాళ్ళ పేపర్లో సమర్థించుకుంటున్నారు. అక్కడ ఎక్కడా కానీ ఆ వ్యాఖ్యలు చేసిన కృష్ణరాజు గారు కూడా నేను చేసింది తప్పు అని చెప్పలేకపోతున్నాడు. నేను చెప్పలేదు కూడా ఎక్కడా కూడా. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేను అమరావతి ప్రాంతాన్ని ఏమనలేదు, అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ఓ స్వచ్ఛంద సేవా సంస్థలు ఉన్నాయి, వాటి ద్వారా నా దగ్గర డేటా ఉంది, ఆ డేటా ప్రకారం మాట్లాడానని చెప్తున్నాడు ఆయన. అంతే తప్ప నేను చేసిన తప్పు వల్ల మరి అంత డేటా పుచ్చుకుని ఎందుకు పారిపోయావు, కోర్టు సమర్పించవచ్చు కదా అంటే దానికి సమాధానం ఉండదు. నేను అంటే ఇక్కడ జరిగింది కొమ్మినేని గారు కూడా జరిగిన ఘటన తర్వాత నేను అతను నిలువరించాను, మీ మీద ట్రోల్ చేస్తారు అని చెప్పేసి అని అన్నాడు. కానీ మీరు మాట్లాడింది తప్పు అనలా.
అంటే కొమ్మినేని గారి ఎపిసోడ్ తీసుకుంటే, కొమ్మినేని గారిని ఎప్పుడైతే విడుదల చేయండి అంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిందో ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ నేతలు ఒకరి తర్వాత ఒకరు ప్రెస్ మీట్లు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చెంపపెట్టు లాంటిది అంటూ వాళ్ళు వ్యాఖ్యానిస్తూ ఉన్నారు.
<laughs> అలా కాదు సార్, నిజంగా కోర్టులు ఇచ్చిన తీర్పులే చెంపపెట్లు మొట్టికాయలు అనుకుంటే గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని మొట్టికాయలు వేసింది కోర్టులు?
దాన్ని ఎలా
నెత్తి బొప్పు పట్టింది, ఖాళీ లేదు. బొప్పులు పెట్టడానికి మొట్టికాయ వేయడానికి కూడా ఖాళీ లేదు.
ఓకే.
అనే విధంగా కోర్టులకు ఇసుకు రాలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సిగ్గు రాలేదు. అప్పుడు అన్ని మొట్టికాయలు, ప్రతిదీ కేసు వేయడం. ఇక్కడ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుని కూడా కోట్ల రూపాయలు మళ్ళీ పెద్ద పెద్ద లాయర్లకి అందరినీ పెట్టుకుని వాళ్ళు ఖర్చు చేసి ఢిల్లీ స్థాయి వరకు వెళ్ళడం, మొట్టికాయలు వేయించుకోవడం, అది రివర్స్ వాళ్ళకి మారింది. అంటే వాళ్ళు వచ్చి ఈరోజు ఏంది మాట్లాడుతారు? అదే అంటున్నాను, ఈరోజు ప్రభుత్వం వేయలేదు కేసులు. ఆ కొమ్మినేని గారు ఆ డిబేట్లో జరిగినటువంటి అంశాల మీద ప్రభుత్వం తరపున ప్రభుత్వం కేసేలా, ఆ మహిళల తరపున కొంతమంది వేశారు, కొంత ఎస్సీ కమిషన్ లాంటి వారు కూడా తీసుకుని వాళ్ళే వేశారు. ప్రభుత్వం ఎలా, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు ఎలా అంటే ఇది అంశం. అంటే ఒక్కసారి చేసారా మొట్టికాయలు వేయించుకుని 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 వాళ్ళకి అనుకూలంగా ఏదైనా చిన్న తీర్పు వస్తే వాళ్ళకి రిలీఫ్ కనపడుద్ది. దానికి ఈరోజు వాళ్ళ పేపర్లో కానీ వాళ్ళ నాయకుల మొక్కల్లో కూడా కనపడుతుంది. నేను అంటుంది భావ ప్రకటన స్వేచ్ఛకైనా బరి తెగింపుకి కొంచెం వ్యత్యాసం ఉంటుంది కృష్ణ గారు.
ఓకే.
అది కోర్టుకు అంటే
అంటే భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే మాత్రం
బరి తెగింపుగా మాట్లాడితే ఇతర మనసులు మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడితే అది కరెక్ట్ కాదనే విషయం మనకు నైతికతగా తెలుసు. నేను అంటుంది కోర్టులకి ఆధారం లేకపోతే అవి ఏ శిక్ష విధించలేవు. అలాగని చెప్పేసి అక్కడ తప్పించుకున్నంత మాత్రాన చేసిన తప్పు కాకపోదు.
అంటే ప్రజా కోర్టులో
ఖచ్చితంగాను ప్రజలు అంటే ఆల్రెడీ తీర్పులు చెప్తున్నారు, ఇంకా సిగ్గు రాలేదు, ఇంకా ఇసుకు రాలేదు. అలాగే అంటే వాళ్ళది ఏంటంటే మొత్తం విలువలు వదిలేశారండి అక్కడ. విలువలు వదిలేసి ఈ రోజుకి అరే ఆ మాట తప్పు, అలా మాట్లాడకుండా ఉండవలసింది, ఇద్దరు సీనియర్ జర్నలిస్టులే కూర్చున్న వ్యక్తులు ఇద్దరు, ఏదన్నా ఉంటే విమర్శ సద్విమర్శ చేయొచ్చు తప్ప ఇటువంటి విమర్శలు చేస్తే లోకు అయిపోతాం అనేటువంటి వ్యాఖ్యలు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూసారా, గత అసెంబ్లీలో మాట్లాడిన మాటలకే జోగి రమేష్ లాంటి వ్యక్తులు కూడా బయటకు వచ్చి ఏమంటున్నారంటే, మా ఇళ్లలో కూడా వ్యాఖ్యలు చేసినందుకు మమ్మల్ని మాకు చేవాట్లు పడ్డాయి. చూసారు అంతా అనేక మంది నోటి విరోచనాలు చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇళ్ళలో చిచ్చి అన్నారు. నాయకుడి మెప్పు కోసమో లేకపోతే పదవుల కోసం ఏ రకం చేస్తూ ఉంటారు కొన్ని కామెంట్లు, అది అత్యుత్సాహంతో క్రాస్ లైన్ అయిపోయి మాట్లాడతారు చూసారా. వాళ్ళందరికీ ఇంట్లో వాళ్ళు కూడా చిచ్చి ఉంటారు, ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదండి. ఇప్పుడు డాడీ నువ్వు మాట్లాడేది తప్పని కూతుళ్ళని చెప్తారుగా, మేము మన ఇళ్ళలో కూడా మహిళలు ఉన్నారు, నువ్వేంటా మాట్లాడు అనేసి అంటారుగా.
అవును.
అదే నేను అంటుంది, అదే నైతికత కొన్ని ఉంటుంది. కోర్టు తీర్పులను బట్టి ఒకవేళ బెయిల్ వచ్చింది కదా అని బెయిల్ వచ్చిన వాళ్ళందరూ మంచోళ్ళు కాదు, బెయిల్ రాక జైల్లో మగ్గుతున్న వాళ్ళందరూ నిందితులు కాదు. ఇది మనందరికీ తెలిసిన విషయం. ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ అంటే మనకు గౌరవం ఉంది కాబట్టి ఆ తీర్పుని మనం గౌరవిస్తాం. కానీ నైతికంగా ప్రజా ఇచ్చే, మీరు ఇందాక చెప్పినట్టు ప్రజా కోర్టులో వచ్చేటువంటి తీర్పు చాలా డిఫరెంట్గా ఉంటుంది, అది అనుభవిస్తారు కూడా వాళ్ళు.
Okay okay sir, thank you so much.